అది క్యాన్సర్ రోగమైనా, హెచ్ఐవి అయినా, డయాబెటీస్ అయినా, మైగ్రేన్ అయినా, కిడ్నీలో క్రియాటినిన్ ఎక్కువ అవుతుందన్నా, కిడ్నీలో రాళ్ళు వచ్చినా, మెదడులో ట్యూమర్లు వచ్చినా, గర్భకోశంలో గడ్డలు పెరుగుతున్నా, ఇవన్నీ హార్మోన్ అసమతుల్యత నుంచి మీరు తాపిస్తున్న పిల్లలకు తాపిస్తున్న పాల నుంచి వస్తున్నాయి. పాలు కృతకమైనటివి, ఇందులో హార్మోన్లు ఉన్నాయి, calcium లేదు. నిజంగా మీకు calcium కావాలంటే అమ్మాయి అందరికీ నువ్వుల లడ్డు ఇస్తుంది, ఆ నువ్వుల లడ్డు తినండి, calcium దొరుకుతుంది. పాలల్లో calcium లేదు, నువ్వుల లడ్డుతో పోల్చితే పది భాగాల కంటే తక్కువ ఉంది. అంటే మీకు నువ్వుల లడ్డు నూరు గ్రాములు తింటే వచ్చే calcium మీరు ఒక్క లీటర్ పాలు తాగితే కూడా రాదు. ఈ విషయాన్ని విజ్ఞానులు, డాక్టర్లు ఎవరికీ చెప్పట్లేదు. అంటే మీరు నువ్వుల లడ్డు వారానికి ఒకసారి తింటే మీ calcium అంతా మీకు వచ్చేస్తుంది. గత ఇరవై సంవత్సరాలుగా ప్రజలందరూ calcium calcium అని పాలు లీటర్ లీటర్లు తాగుతున్నారు. కానీ అందరికీ ఆర్థరైటిస్ ఉంది, రుమాటిజం ఉంది, calcium మెటబాలిజం డిసార్డర్లు అని మళ్ళా calcium సప్లిమెంట్లను అమ్ముతున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు చెప్పేది ఇటు తప్పే అటు తప్పే కదా. సైన్స్ అని చెప్పి పాలల్లో calcium ఉందని చెప్పి అందరికీ పాలు తాగించడం, మళ్ళా నీకు calcium తక్కువైందని calcium ట్యాబ్లెట్లు ఇవ్వడం, రెండు వాళ్ళే చేస్తున్నారు. ఇది తప్ప ఇది తప్ప, ఇది రైటా అది రైటా అంటే ఇక్కడ వ్యాపారీకరణం ఇందులో చోటు చేసుకుంది అని చెప్పేదానికి ఇది ఒక ఉదాహరణ. అంటే మీరందరూ నిశితంగా గమనించి సూక్ష్మంగా పరిశీలించి ఈ పదార్థాల వల్ల మనకు ఆరోగ్యం రావటం లేదు. మాంసంలో బీ ట్వెల్వ్ ఉంది, అందరూ మాంసం తినండి, మళ్ళా బీ ట్వెల్వ్ తక్కువైంది అని మళ్ళీ బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు అమ్మడం మొదలుపెట్టారు. వాళ్ళే చెప్తున్నారు, మళ్ళీ వాళ్ళే అమ్మడం మొదలు పెడుతున్నారు. అంటే ఏమిటి, ప్రకృతిలో సహజంగా మీకు ఈ విటమిన్లు, జీవసత్తువలు, లవణాంశాలు, పోషకాంశాలు కృతక ఆహార పదార్థాల నుంచి మీ దేహంలోకి పోవటం లేదు. నిజమైన ఆహార పదార్థాల నుంచి మాత్రమే ఈ అద్భుతమైన జీవసత్తువులు మీ దేహానికి అందబడతాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయి? ప్రకృతికి సహజంగా పెంచిన పదార్థాల్లో ఈ కషాయాల్లో తులసి కషాయం, పారిజాత కషాయం, తిప్పతీగ కషాయం, రావి ఆకు కషాయం, వేప ఆకు కషాయం, మునగ ఆకు కషాయాలు మీ హార్మోన్ బ్యాలెన్స్ని సరిచేస్తాయి. గర్భకోశ గడ్డలు, పీసీఓడీలు, ముట్టు సమస్యలు, గైనక్ ప్రాబ్లమ్స్, నిర్నాళ గ్రంథులు, సహజంగా జననాంగాల్ని శుద్ధం చేసుకునే గుణాల్ని ఈ కషాయాలు సామెల బియ్యంలో దేవుడు నింపాడు. అంటే మీకు గర్భకోశంలో క్యాన్సర్ ఉన్నా గడ్డలున్నా కానీ మీరు చేయాల్సింది ఇంతే. ఏం చేయాలి? సామెలు మూడు రోజులు, మిగిలిన నాలుగు ధాన్యాలు అరికలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు ఒక్కొక్క రోజు తినండి. వేప ఆకు కషాయం, రావి ఆకు కషాయం, చింతాకు కషాయం, మునగ ఆకు కషాయం వరుసగా వారం వారం మార్చి మార్చి తాగండి. ఆరు నెలల్లో మీ భాగాల్లో ఉన్న ఈ కల్మషాలన్నీ ఒక్కొక్కటి దూరం అయిపోయి మీరు ఆరోగ్యవంతులవుతారు అని చెప్పడం మొదలుపెట్టిన తర్వాత అది వేల మంది ఆడవాళ్ళు తమ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటున్నారు. అందులో భాగంగానే నూటికి ఇరవై ఎనిమిది మందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అని ప్రతి ఒక్కరు ట్యాబ్లెట్లు తీసుకోవడం మొదలుపెట్టారు. జీవితాంతం తీసుకున్నా కానీ బాగు కాదు, యాభై ఎంసీజీ, నూరు ఎంసీజీ, రెండు వందల ఎంసీజీ అని ట్యాబ్లెట్ మీద ట్యాబ్లెట్లు ఇస్తూ పోతున్నారు డాక్టర్లు. ఈ గోల అవసరం లేదు మీకు. సామెలు తినండి, కొబ్బరి నూనె కట్టెగానుగది కొబ్బరి నూనె మూడు చెంచాలు ఉదయము ఒక వారము, ఇంకొక వారము వెర్రి నువ్వుల నూనె, ఇంకొక వారం నువ్వుల నూనె తాగితే మీ థైరాయిడ్ ప్రాబ్లం ఆరు నెలల్లో మాయమవుతుంది అంటే చాలామంది ఫోన్ చేసి, సార్ మాకు మూడు నెలల్లోనే బాగైంది, ఆరు నెలలు కాదు మూడు నెలల్లోనే బాగవుతుంది అని ఎంతోమంది ఫోన్ చేసి చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. జీవితాంతం ట్యాబ్లెట్ తీసుకోమని చెప్పిన డాక్టర్లు సమేతం వాళ్లకు థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంటే వాళ్ళు కూడా ఈ ఆహారం తిని థైరాయిడ్ బాగు చేసుకోవడం, నాకు ఫోన్లు చేయడం జరుగుతుంది అని చెప్పేదానికి చాలా సంతోషంగా ఉంది. ఇలా క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్, నిన్న జస్ట్ నిన్న ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ కడుపు క్యాన్సర్ లోపల కట్ చేసి ఇక్కడంతా క్యాన్సర్ వచ్చిందని కుట్టి వేసి రేడియేషన్ కీమోథెరపీ అంతా ఇచ్చిన తర్వాత ఆరు నెలల్లో ఆయన మంచం మీద పడుకునేశాడు, లేవడానికి వీలు లేకుండా. ఆ సమయంలో మూడు నెలల క్రితం నా దగ్గరికి తీసుకొచ్చారు, అంబులెన్స్లో తీసుకొచ్చారు.
ఇంకా అయిపోయింది పని అని వదిలిపెట్టేసిన వాళ్ళు ఈ అండుకొర్రలు మూడు రోజులు, మిగిలిన ధాన్యాలు ఒక్కొక్క రోజు తింటూ కానుగాకు కషాయం, మెంతాకు కషాయం, పారిజాత, రావి, జామాకు కషాయాలు తాగటం మొదలు పెడితే మూడు వారాలకు లేచి కూర్చున్నాడు. మూడు నెలల తర్వాత నిన్న నా క్లినిక్ తనే నడుచుకుంటూ వచ్చి, నేను ఇప్పుడు గట్టిగా ఉన్నాను సార్, మళ్ళా జాబ్కు వెళ్ళొచ్చా అని అడగటం మొదలుపెట్టాడు. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది బాగు చేసుకుంటున్నారు. మొన్న నేను వాషింగ్టన్ డీసీకి వెళ్ళాను అమెరికాలో. అక్కడ కొందరు డాక్టర్లు, చుట్టుముట్టు ఉన్న ఇండియన్ అమెరికన్స్, అమెరికాలో వెళ్ళి సెటిల్ అయిన ఇండియన్స్ అందరూ ఇలాగ పెద్ద హాలు నిండి ఉంది. అక్కడ కూడాను ఇద్దరు అమ్మాయిలు గర్భకోశంలో క్యాన్సర్ అని ఉన్న వాళ్ళకి బాగైపోయింది అని చెప్పి కాళ్ళకు నమస్కారం చేసి వెళ్ళారు. ఇలా ఈ అద్భుతమైన siridhanyalu, కషాయాలతో అనేక భయంకరమైన ఆధునిక రోగాలకు మనం నియంత్రణ మరియు నిర్మూలన చేసేదానికి వీలవుతుంది అని ప్రాయోగికంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఐదు వరకు చాలామంది రోగులకిచ్చి బాగవటం గమనించిన తర్వాత రెండు వేల ఐదు నుంచి మాట్లాడడం మొదలుపెట్టాం. ఈ విషయాలన్నీ పుస్తకాల్లో కర్ణాట కన్నడంలోను, తెలుగులోను, తమిళ్లోను, ఇంగ్లీష్లోను అంతా అచ్చువేయటం జరిగింది. దాని పీడిఎఫ్ కాపీలు అందరికీ సోషల్ మీడియాలో ఫ్రీగా అందజేశాం. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ పుస్తకంలో నలభై రకాల రోగాలకు కావాల్సిన ఆహార పదార్థాలు, కషాయాలు ఎలా తీసుకోవాలి అని వివరంగా అన్ని లాంగ్వేజెస్లో రాసి అందరికీ ఫ్రీగా పంచడం జరుగుతోంది. మీరందరూ ఆ పుస్తకాల్ని సోషల్ మీడియాలోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంత చేస్తూ ఉంటే చాలామందికి ఈ సిరిధాన్యాన్ని ఎలా వండుకోవాలి, ఎలా తినాలి అనే అనుమానాలు వస్తుంటే మొన్న మొన్ననే హైమా కిరణ్, అనురాధ, సాయిలత గారు ఎందుకు కష్టాలని జాగ్రత్తగా వంటల్ని తమ ఇళ్లల్లో చేసి ఆ విధానాల్ని అచ్చుకట్టుగా పుస్తక రూపంలో ఈరోజు raitunestham వారి సహాయంతో నేను వండుకుంటున్న ఈ ఫోటోను దొంగలించి నాకు తెలియకుండా ఈ ఫోటో మీద వేశారు. నాకు వంట చేయటం చాలా ఇష్టం.
మా భార్య ఉషా గారు అద్భుతంగా వంటలు చేస్తారు. ఆ మహాతల్లి చేసిన వంటలు తిని నేను ఇంతవరకు ఏ డాక్టర్ దగ్గరికి పోలేదు. గడిచిన నలభై ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాను. అంటే ఇంట్లో వంట చేసుకొని తినటం అనేది మన ఆరోగ్య సోపానానికి మొదటి మెట్టు. ఆ విషయమే మన శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఖరాఖండితంగా గట్టిగా చెప్తున్నారు. మీరు అక్కడ ఇక్కడ తిరిగి రోడ్ల మీద హోటళ్ళల్లో తింటూ ఉంటే రోగాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి పొద్దున్న లేచి ఏదైనా వంట చేసుకొని తిని అదే డబ్బాకు వేసుకొని ఎక్కడ పోయినా పోయి తిరగండి, ఇదే తినండి అని గట్టిగా చెప్పటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే ఈ వంటలని మనం నీచంగా చూస్తున్నాం. ఓ, మీ భార్య వంట చేస్తుందా, ఏం జొమాటోలో ఆర్డర్ చేసి తెప్పించకూడదా, ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు ఈ మధ్య ఈ సినిమాలు టీవీల్లో చూసుకొని. అంటే వంట చేయడం అదేదో నీచపు పనిలాగా ఇప్పుడు సమాజం ఆడవాళ్ళని కింది చూపు చూడడం మొదలుపెట్టింది. ఈ పారిశ్రామిక ఫుడ్ కల్చర్ సాంప్రదాయాలు మొదలయ్యాయి. అంటే మీరందరూ మేము చేసింది తింటూ ఉండండి, అది ఏం తింటున్నారో మీకు తెలియాల్సిన అవసరం లేదు. పిజ్జాలు తినండి, బర్గర్లు తినండి, ఏదన్నా తినండి, మీకు రోగాలు వస్తాయి, ట్యాబ్లెట్లు రెడీ చేస్తున్నాము అని ఇదంతా ఒక పెద్ద విషవర్తులంగా తయారు చేసిన ఈ ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్ నుంచి మీరందరూ బయటపడండి. ఈ సిరిధాన్యాల్ని అచ్చుకట్టుగా మీ వంటిళ్ళల్లో వంటలు చేసుకొని మీరు తినండి. మీ ఆరోగ్యాన్ని మీరే సంపాదించుకోండి. మీరు డాక్టర్ల వైపు హాస్పిటల్ల వైపు తిరుగుతూ ఉంటే మీకు ఆరోగ్యం రానే రాదు. మీకు వచ్చేది ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, ఇంకా అబ్బబ్బా అంటే కత్తి చాకు తీసుకొని ఆపరేషన్లు చేసి మీ అంగాంగాల్ని ఒక్కొక్కటి తీసి బయటకు పారవేయటం జరుగుతుంది. అంతే, అంతకంటే ఇంకా ఎక్కువ ఏమీ జరగదు. ఈ విషయాలన్నింటినీ గట్టిగా మీరందరూ నమ్మకుండా ఉంటే మీ ఆరోగ్యం బాగుపడదు. మీరు ఇంకా ఈ ట్యాబ్లెట్ల వల్ల, ఈ విటమిన్ ట్యాబ్లెట్, ఈ సప్లిమెంట్ ట్యాబ్లెట్లు ఇవన్నీ తింటూ ఉంటే బాగుంటాం అనుకుంటున్నారా? ఎక్కడో ఉన్నారు మీరు అని తట్టి లేపి చెప్పేదానికే మళ్ళా మళ్ళా వస్తున్నాను అనంతపురానికి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.